Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నానండి. Berachah Prayer House Beeramguda వారు నిర్వహించు అనుదిన ఆజ్ఞలు అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాను. దేవుడు మరొక దినాన్ని నాకు దయచేసి మీ ముందు ఈ రీతిగా నిలబడడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఈరోజు మనకిచ్చిన మాట బైబిల్ గ్రంథంలో నుంచి మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయము ఒకటో వచనాన్ని నేను చదువుతున్నాను. అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. దేవుడు ఈరోజు మనకిచ్చిన ఆజ్ఞ ఏంటంటే మీ స్వపురుషులకు లోబడి ఉండండి అని దేవుడు మనకి ఈరోజు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. లోబడము ఎంత ప్రాముఖ్యమైనదో చాలా సందర్భాల్లో మనం చూ చూస్తాము. లోబడడం ద్వారా ఏ రీతిగా వారు ఆశీర్వదింపబడ్డారు. చాలామంది తన భర్తని లెక్క చేయక, వారికి భయపడక, అంతా ఆడవాళ్ళదే పై చేయిగా, ఆడవాళ్ళు చెప్పినట్లుగా మొగోళ్ళు నడుచుకుంటున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఆ కుటుంబాలు సరైన రీతిగా ఒక మాదిరికరమైన కుటుంబాలుగా కుటుంబాలు లేవు. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, మూడురాలు తన చేతులతో తన ఇల్లును ఊడబెరుకును అన్న జ్ఞానం లేకుండా ప్రవర్తించిన కుటుంబాలు ఎన్నో భయంకరమైన స్థితిలో ఉంటున్నాయి. కానీ ఈరోజు నేను చూపించే కుటుంబము శారా గురించి మనం ఆలోచిస్తే, శారా తన భర్తని ఎంతగానో గౌరవించింది, తన భర్తకి ఎంతగానో లోబడింది. మనం చూస్తాము ఆదికాండం పన్నెండో అధ్యాయంలో దేవుడు నువ్వు లేచి నేను చూపించు దేశమునకు వెళ్ళు అన్నప్పుడు శారా తన భర్త వెనకాల వెళ్ళింది. ఇక్కడ మనకి ఇంత ఆస్తి ఉంది, మన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, చక్కగా ఇక్కడ సెటిల్ అయిపోయాము, మళ్ళా ఎక్కడికి వెళ్ళాలి అని తన భర్తని ఎక్కడ కూడా ఎదిరించినట్లు మనకు కనబడలేదు. ఈ దినాల్లో భర్త ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తుంటే పిల్లలు చదువులు ఉన్నాయి, ఇక్కడ చక్కని ఇల్లు కట్టుకున్నాము, లేకపోతే ఇంకేదో ఉంది, మీరు వెళ్ళి వస్తూ ఉండండి, మేము పిల్లల్ని ఇక్కడ చూసుకుంటూ ఉంటాము అని చెప్పి భర్త ఒక చోట భార్య ఒక చోట ఉన్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఎప్పుడైతే అబ్రహాము తన భార్యని రమ్మనంగానే అతనికి లోబడి ఆయన వెంట వెళ్ళింది. అతను ఏది చెప్తే అది శారా చేసింది. కాబట్టే శారాని దేవుడు దీవించాడు. ఆమె పేరు శారాయిగా ఉన్నప్పుడు దేవుడు ఆమెని శారాగా మార్చాడు. అంటే జనములకు తల్లిగా ఆమెని దీవించాడు. ఆ జనములో నుంచి రాజులు వచ్చే రీతిగా దేవుడు ఆమెని దీవించాడు. తన భర్తని ప్రేమించి తన భర్తని యజమానుడని పిలుస్తూ గౌరవిస్తూ తన భర్త మాటకు అన్నిటికీ లోబడుతూ జీవించింది. మీ స్వపురుషులకు దేవుడు అంటున్నాడు లోబడమని. ఆ రీతిగా మనం లోబడితే అక్కడే మనం చూస్తాము, వారిలో ఎవరైనాను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టవచ్చును అని మనం చూస్తున్నాం. నీ ప్రవర్తన వల్లనే నీ భర్త మూర్ఖుడై ఉండొచ్చు, మోటువాడై ఉండొచ్చు, లేకపోతే ఎటువంటి జ్ఞానము లేని వాడై ఉండొచ్చు, లేకపోతే నిన్ను ఇష్టపడని వాడిగా ఉండొచ్చు. కానీ నీ నడవడి వలన నీ భర్తని నువ్వు రాబట్టుకోవచ్చు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే నువ్వు లోబడి ఆయన చెప్పిన రీతిగా నువ్వు నడిచినట్లయితే దేవుడు కూడా శారాన్ని దీవించిన దేవుడు నిన్ను నన్ను కూడా దీవిస్తాడు. అట్టి రీతిగా ఆయన ఆజ్ఞని గైకొంటూ ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనందరికి కూడా అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకు వందనాలు. దేవా, ఉదయకాల సమయంలో మరొకసారి నాతో మాతో మాట్లాడిన దేవుడో ప్రభా, నైనా నువ్విచ్చిన ఆజ్ఞ ప్రభా, నీ స్వపురుషులకు లోబడమంటున్నావు ప్రభా, లోబడి జీవించే కృపను మందరికీ కూడా దయచేయమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.